హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Nikhil. So నిఖిల్ని చూస్తుంటే నిజంగా ప్రతిసారి ఒక ప్రౌడ్ ఫీలింగ్ అయితే వస్తూ ఉంటుందండి. సో ఎక్కడ కూడా winner, Bigg Boss season eight winner Nikhil అనే విషయాన్ని పక్కన పెట్టేసి తన వర్క్, తన హార్డ్ వర్క్కి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి ఒక్క ఆ ఫ్యాన్స్ని కానివ్వండి, తన ఫ్యామిలీ మెంబర్స్ని కానివ్వండి, తనకు తానే ఎంత మోటివేట్ చేసుకుంటూ ఇన్ని యొక్క ప్రా ఇన్ని ప్రాజెక్ట్స్ చేస్తున్నాడంటే నిజంగా అసలుకి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పడంలో తప్పే లేదు. ఎందుకంటే చాలామంది ఏదో విన్నర్ అయిపోయిన తర్వాత కొద్దిగా మనీ వచ్చేస్తే హ్యాపీగా అక్కడ ఎంజాయ్ చేద్దామా, ఇక్కడ చిల్ అయిపోదామా, సో ఇక రిలాక్స్ అయిపోదాము అన్నట్టుగా ఉంటారు. బట్ నిఖిల్ మాత్రం అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎన్ని వెబ్ సిరీస్, ఎన్ని సినిమాలు, అలాగే ఎన్ని సాంగ్స్, ఎన్ని ఈవెంట్స్, ఎంత ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాడంటే తన ఫ్యాన్స్కి నిజంగా సూపర్ అనిపించింది. ఇప్పుడు సౌత్ అన్బాండ్ అనే జియో హాట్స్టార్లో వీళ్ళంతా కలిసి ఒక మంచి వెబ్ సిరీస్ అయితే చేస్తున్నారు. సో ఆ యొక్క వెబ్ సిరీస్ని లాంచ్ కూడా చేశారు. ఇక స్ట్రీమింగ్ కూడా త్వరలోనే వస్తుంది. సో ఇక వెబ్ సిరీస్ అంతా కూడా విక్రమ్ ఆన్ డ్యూటీ అనే ఒక జియో హాట్స్టార్లో ఈ వెబ్ సిరీస్ అయితే రాబోతుంది త్వరలో. సో ఇక ఈ వెబ్ సిరీస్ని కూడా చాలా మంచి మంచిగా డైరెక్ట్ అయితే చేసేసారు. ఇక ఇది కూడా ఒక థ్రిల్లర్ మూవీ టైప్లో ఉంది. సో ఒక అమ్మాయి మరి మర్డర్ అయిందో ఏంటో ఆ కేసుని ఇన్వెస్టిగేట్ చేసేదానికి పోలీస్ ఆఫీసర్ గెటప్లో అయితే మన నిఖిల్ అయితే రెడీగా ఉన్నాడంటే ఇంకా ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ ఎలా చేస్తారు, ఎవరు నిందితులు, వీళ్ళందరినీ పట్టుకోవడానికి మన నిఖిల్ అయితే పోలీస్ ఆఫీసర్ గెటప్లో అయితే అదిరిపోయి న్యూ లుక్లో అలాగే సూపర్ హ్యాండ్సమ్గా అయితే ఉన్నాడు. సో ఆల్రెడీ చిన్ని సీరియల్లో పోలీస్ గెటప్ అయితే వేశాడు, కానీ పోలీస్ యూనిఫామ్ అయితే ధరించలేదు కదా, అక్కడ అండర్ కాప్గా ఉన్నాడు. బట్ ఇక్కడ డైరెక్ట్ పోలీస్ గెటప్లో ఆ యూనిఫామ్లో అదిరిపోయిందనే చెప్పాలి. ఇక తను ఏ విధంగా ఈ యొక్క కేసుని ఇన్వెస్టిగేట్ చేస్తాడు, ఈ యొక్క అమ్మాయి విషయంలో ఎవరు ఆ అమ్మాయిని ఏం చేశారు అనే దాని మీద ఈ టాపిక్ అయితే వెళ్తూ ఉంటుంది. కాబట్టి ఇక ఇదైతే త్వరలో మనకు జియో హాట్స్టార్లో అయితే ఈ వెబ్ సిరీస్ అయితే స్ట్రీమింగ్ అవబోతుంది. దాన్ని చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అలాగే నిఖిల్కి కూడా మంచి అప్రిషియేషను, ఇంకా మంచి పేరు ప్రతిష్టలు తను సంపాదించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటికే ఆ ప్రేమ ద్రోహి అనే వెబ్ సిరీస్ చాలా బాగా అందరికీ రీచ్ అయ్యి మంచి పేరునైతే తీసుకువచ్చింది. అలాగే ఇది నెవర్ ఎండింగ్ టేల్స్ అనే ఒక వెబ్సైట్లో కూడా ఇది కూడా స్ట్రీమింగ్లోనే ఉంది కాబట్టి హ్యాపీగా చూసి ఎంజాయ్ అయితే చేయండి. ఇట్లా ఒక వెబ్ సిరీస్ కాదండి, డిఫరెంట్ డిఫరెంట్ వెబ్ సిరీస్ని తను చేస్తూ తనదైన స్టైల్లో వాటన్నిటిని కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోపోతుంది కంప్లీట్ చేసుకున్నందుకు నిజంగా నిఖిల్కి మాత్రం వన్స్ అగైన్ హ్యాట్స్ ఆఫ్. అలాగే కంగ్రాచులేషన్స్ నిఖిల్. ఇలాగే నువ్వు హ్యాపీగా మూవ్ ఫార్వర్డ్ అవ్వాలని, నీ యొక్క ప్రతిది కూడా సక్సెస్ అవ్వాలని, నువ్వు చేసే ప్రతి ఈవెంట్ కానివ్వండి, వెబ్ సిరీస్ కానీ, సినిమాలు కానీ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే మీరంతా కూడా చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అలాగే తనకి బెస్ట్ విషెస్ మీరు కూడా తెలపమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇక తనైతే jio hotstarలో ఫ్రేమ్లో అయితే నిండిపోయారు కదా అందరూ. వీళ్ళంతా కూడా దాంట్లో ఆ యొక్క అన్బాండింగ్ అనే ఒక ఫ్రేమ్లో ఉన్న వాళ్ళంతా కూడా ఒక ఫోటో అయితే తీసేసుకున్నారు కదా. దాంట్లో మన నిఖిల్ కూడా మిడిల్లోనే ఉన్నాడు చూడండి నాగార్జున గారితో. ఓ సూపర్గా అనిపించింది కదా ఇదంతా చూస్తుంటే. ఇక నిఖిల్ ఆల్ the best. ఈ వీడియో అంతా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్.